జోరుగా రిలయన్స్ బయోగ్యాస్ పనులు రెవెన్యూ మరియు ఫారెస్ట్ డీఅంటే డీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లాలో కనిగిరి నియోజకవర్గంలో జరగడం అదే రోజు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లాలో 4 చోట్ల రిలయన్స్ ప్రాజెక్టు జరుగుతున్నట్లు ప్రకటించారు. దానిలో భాగంగా కురిచేడు మండలం గంగా దొనకొండ రెవెన్యూలో సుమారు 790 ఎకరాలు కేటాయించినట్లు తహసీల్దార్ సరోజిని గారు నివేదికలు పంపినట్లు సమాచారం. తదనంతరం ఫారెస్ట్ వారు భూమి మాది అని స్థానిక రాజకీయ పరిస్థితులు బట్టి రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ఈ ప్రాజెక్టు ముందుకొక అడుగు వెనుకకు రెండు అడుగులు అనే చందంగా నడుస్తూ ప్రస్తుతానికి కేటాయించిన భూమిని మొత్తం శుభ్రం చేస్తూ కనిపించడం ఏది ఏమైనా నియోజకవర్గానికి ఇది శుభ పరిణామని గొట్టిపాటి లక్ష్మికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. సమాచారం మొత్తం మీద రెవెన్యూ డిపార్ట్మెంట్కి తలనొప్పిగా మారినట్లు ప్రజలు చర్చించుకుంటున్నారు.
24 ఉన్నాయి మేడం. అవును మేడం. 24 ఉన్నాయి. మన చుట్టుపక్కల మొత్తం మేడం, లోకల్లో ముందు ఎవరు కొడక ఏదో లేకుండా అందరూ.